తుఫాను వచ్చే నేపథ్యంలో రైతులు ధాన్యాన్ని భద్రపరచుకోవాలని ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి తెలిపారు. ఇక ప్రభుత్వం వెంటనే జీపీఎస్ వెహికల్స్ ని అందుబాటులోకి తీసుకురావాలంటూ ఆయన కోరారు. రైతులు కూడా దళారుల చేతిలో పడి మోసపోవద్దని చెప్పారు. ప్రభుత్వం నేరుగా వచ్చి ధాన్యాన్ని కొనుగోలు చేస్తుందన్నారు. ఇక శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే రమణమూర్తి ప్రారంభించారు. ఇక ధాన్యం కొనుగోలు విషయంలో వైసీపీ నేతలు చేస్తున్న ఆరోపణలన్నీ అవాస్తవమని చెప్పారు. గతంలో వైసీపీ సర్కార్ రైతులను విస్మరించిందని ఎమ్మెల్యే మండిపడ్డారు.
కొంచెం బాగలేదు, అందువల్ల రైతంతా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. ఏవైతే వరి చేను ఇంకా హార్వెస్టింగ్ జరగకుండా ఉందో ఆ వరి చేనుని ఒక 2-3 రోజులు హార్వెస్టింగ్ అది కోతకి వెనక్కి ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, పొలాల్లో ఉండే వరి ధాన్యంతో ఉండే కుప్పలను కలిపి మరి నీరు, వర్షం నీరు పడకుండా దాని మీద తార్పాలు కానీ వరిగడ్డిని కానీ కప్పి రక్షించుకోవాలి. ధాన్యం నూర్పులై పొలాల్లో ఉండే కళ్ళాల్లో ఉండే ధాన్యాన్ని కలిపి దగ్గరలో ఉండే గొడౌన్స్ కానీ మిల్లులు కానీ పంపించాలి. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలని రైతాంగాన్ని కోరుతూ.